Welcome to Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి క్రిస్పీగా ఉండే మురమురాల చుడవాని తయారు చేసుకోవడము. పిల్లలు ఇంట్లో ఉంటూ ఉంటారు కాబట్టి ఆడుకుంటూ మధ్య మధ్యలో స్నాక్స్ అడిగినప్పుడు ఇలా క్రిస్పీ ఐటమ్స్ని ఇస్తే ఇష్టంగా తింటారు. తయారు చేసుకోవడానికి అయితే మిక్సీ జార్ తీసుకొని హాఫ్ టీ గ్లాస్ వరకు పుట్నాల పప్పుని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకొని అలా ఉంచేసి నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లిపాయల్ని కూడా తీసుకొని ఒక్కలు చెక్కలుగా దంచి అలా ఉంచేసి
మురమురాలని వేయించుకోవడానికైతే స్టవ్ వెలిగించి
ప్యాన్ పెట్టుకొని హాఫ్ కేజీ వరకు మురమురాలని తీసుకొని లో ఫ్లేమ్లోనే ఇలా వచ్చేంత వరకు వేయించాలి. అయితే వెడల్పాటి ప్యాన్ తీసుకోవడం వల్ల చేయి చక్కగా తిరుగుతుంది, వేయించేటప్పుడు కూడా ఈజీగా వేయించుకోవచ్చు. ఇలా పూర్తిగా తయారైన మురమురాలని ఒక బౌల్లోకి తీసుకొని ఇదే ప్యాన్లోనే రెండు నుంచి మూడు చెంచాల వరకు నూనె వేసి హాఫ్ టీ గ్లాస్ వరకు పల్లీలని వేసి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల క్రిస్పీగా ఉంటాయి. ఈ విధంగా పూర్తిగా తయారైన తర్వాత కొబ్బరి ముక్కల్ని కూడా వేసి వేయించాలి. కొబ్బరి ముక్కల్ని అయితే పల్చగా చాప్ చేసుకుంటే ఈజీగా ఫ్రై అవుతాయి.
కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక జల్లిలోకి తీసుకొని నూనెంతా ఒడిచేంత వరకు అలా ఉంచేసి ఇదే నూనెలోనే నాలుగు నుంచి ఐదు వరకు ఎండుమిరపకాయల్ని, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, కొంచెం కరివేపాకు, one and half tea spoon వరకు సాల్ట్, దంచిపెట్టిన వెల్లుల్లిపాయల్ని వేసి ఒక టీ స్పూన్ వరకు కారము, తగినంత పసుపును వేసి ఈ పోపుని ఇలా తయారు చేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా వేయించిన పల్లీలని మురమురాలకి యాడ్ చేసి ఈ మురమురాలని పల్లీలని ఈ పోపుకి యాడ్ చేసుకొని పూర్తిగా కలిపేసి పుట్నాల పొడిని యాడ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత స్టీల్ కంటైనర్లో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ నిల్వ ఉంచుకుంటే పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ చుడవాని ఎలానైనా స్నాక్స్గా తినవచ్చు, ఈజీగా తయారు చేసుకోవచ్చు అండ్ సింపుల్గా ఆయిల్ లేకుండా తయారు చేసుకోవచ్చు. ఎక్స్ట్రా స్పైసీనెస్ కావాలి అనుకుంటే కొంచెం ప్లేట్లోకి తీసుకొని ఆనియన్స్ని, కొత్తిమీరని, పచ్చిమిర్చిని, టమాటోని యాడ్ చేసుకొని స్పైసీగా కూడా తినవచ్చు. ఇలా తయారు చేసుకుంటే ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్ళు అండ్ ఈజీగా ఇష్టపడతారు. మీకు నచ్చినా నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీ కమెంట్ని మెసేజ్ చేయండి.